Welcome to twelve T V News.
Welcome to twelve T V channel. మనం ఇప్పుడు చేపలు ఏ విధంగా పెంచుకోవాలి, మంచినీటిలో గుంటను ఏ విధంగా రెడీ చేసుకోవాలి, ఏ ఏ చేపలు ఇక్కడ ఈ వాతావరణానికి పెరుగుతుంది, ఏ మేతలు వేసి పెంచాలి, మనం ఇప్పుడు గూడూరు విష్ణువర్ధన్ రెడ్డి గారి మాటల్లో విందాము ఏ విధంగా పెంచవచ్చు చేపలని. సాఫ్ట్వేర్ జాబ్ చేస్తూ పది ఎకరాలు ఫిష్ పాండ్స్ ఏర్పాటు చేసి అధిక లాభాలు పొంది సక్సెస్ఫుల్ రన్ చేస్తున్న విష్ణు గారితో ఇప్పుడు ఆయన మాటల్లోనే తెలుసుకోబోతున్నాము. ఏ ఏ విధంగా పెంచాలి, ఏ విధంగా పెంచితే మనకి ఆదాయం వస్తుంది, ఈ ఫిష్ పాండ్స్ ఒక సక్సెస్ఫుల్ స్టోరీ. మనం ఇప్పుడు నమస్తే గూడూరు విష్ణువర్ధన్ రెడ్డి గారు. మనం ఫస్ట్ ఈ చేపలు పెంచేదానికి ఎలా గుంట రెడీ చేసుకోవాలి?
ట్రాక్టర్లు తెచ్చుకొని కట్టలు
ఎంత ఎంత లోతున్న గుంట?
ఆ, అందరూ మామూలుగా ఐదున్నర ఆరు అడుగులు గుంట విస్తీర్ణతను బట్టి కట్ట ఎత్తు పొడవు దోసుకుంటారు. ఆ
ట్రాక్టర్తో జేసీబీలతో రెండింటితో ఏదైనా చేసుకోవచ్చా?
ఆ రెండు రెండిట్లతోనే. ఆ ఇప్పుడు జేసీబీలతో కట్టపైకి మట్ట దోసుకొని ట్రాక్టర్లతో కువంచుకి కట్ట ఏర్పాటు చేసుకుంటారు. విస్తీర్ణతగా ఒక నాలుగైదు అడుగులు కట్ట గుంట సర్దుబాటుని బట్టి మనం చేసుకోవాల్సి వస్తుంది.
గట్టిగా ఉండాలి, స్ట్రాంగ్ గా ఉండాలి. ఈ చేపలు ఏ రకమైన చేపలు మనం వేస్తున్నాం?
మనము మంచినీటి చేపల లెక్కలో ఈ మధ్య బొచ్చి, గెండి, రూప్చందు, ఫంగస్ ఇవన్నీ పిల్లెటేసి పెంచుకోవచ్చు.
ఇప్పుడు ఏ ఏ నేలలో అయినా వస్తుంది? ఫలానా నేల, అది నెల నల్లరేగడ, ఎర్ర ఎర్ర నేల అలా ఉంటాయి కదా. ఈ చేపలు ఏ ఏ ఎక్కడైనా పెంచుకోవచ్చా? ఎలాంటి నేలలోనూ పెరుగుద్ది?
అలా కాదు, ఆ
మనది ఇసుక టైప్ నేల కదా ఇదంతా.
ఆ, ఇదంతా ఆ మట్టి నేలేను, సవ్వ నేల అయితే కాదు. కాబట్టి నీళ్లు మటుకు కొంచెం సవ్వగుంటాయి. ఆ మంచినీటిగా పిల్లెట్ మేము పోసి గట్టిగా పెంచుతున్నాము.
ఇప్పుడు మీరు ఉత్త ప్లేట్ ఏమేమి వేస్తారు మేతలో దీనికి?
మనం పిల్లెట్ పోస్తాము, నూకలు పోస్తాము, ఆ తౌడు తౌడు వేస్తాము అప్పుడప్పుడు.
ఏ కంపెనీ వాడతారు మీరు ప్లేట్?
ఎక్కువ ఈడబ్ల్యూఓఎస్ అని చెప్పి గ్రోయరు ట్వంటీ ఎయిట్ ప్రోటీన్ అది పిల్లెట్ వాడతాం.
గ్రోత్ బాగుంటుంది.
ఆ గ్రోత్ బాటిల్ అంటే
ఎన్ని నెలలప్పుడు నుంచి తెస్తారు స్పాన్?
అంగుళం పిల్లప్పుడు తీసుకొచ్చుకుంటాము. ఒక ఆరు నెలలు పెంచుకొని అవి కేజీలు ఆ కేజీ కేజీ గాళ్ళు పెంచుకునేంత వరకు చూసుకొని క్యాచింగ్ తీసుకొచ్చుకొని ఇంకా అమ్ముకోవడం.
మీరు ఎన్ని ఎకరాలు చేస్తున్నారు?
తర్వాత ఆ, పది ఎకరాలు మొత్తం మీద పది ఎకరాలు. ఈ ఇది ఇది ఈ విస్తీర్ణత వచ్చి ఆరున్నర ఎకరా.
ఇటువంటి ప్లేట్ ఇవన్నీ ఏ పొల్యూషన్ లేకుండా మీరు పెంచుతున్నారు.
ఆ
పిల్లలు ఎక్కడ మీరు ఎక్కడి నుంచి తెచ్చుకో తె- తెచ్చుకుంటారు? ఎక్కడైనా ఉంటాయి?
అలా కాదు, హ్యాచరీల్లో ఆల్రెడీ పెంపొందిస్తా ఉంటారు ఈ పిల్లని. అంగుళం వరకు పెంపొందించిన పిల్లని మేము ఇక్కడ అది మూడున్నర రూపాయి, ఆ, నాలుగు రూపాయలు అలా పడతాయి చిన్న పిల్ల మనం తెచ్చుకున్నప్పుడు.
ఎ- ఎ- ఎంత పడుద్ది మనకి? అది పిల్లనా స్పా స్పాన్ అంటారు, స్పానా?
ఆ స్పాన్ కాదు, పిల్లే అంటారు మామూలుగా.
ఆ, మీరు పిల్లలు తెచ్చుకొని వేస్తారు. కొంతమంది స్పాన్ కూడా వేసుకొని పెంచుకుంటారా?
ఆ పెంచుకుంటారు సైజుల వారీగా. ఇప్పుడు ఇప్పుడు పెద్ద సైజు తెచ్చుకొని ఒక మూడు నెలలు పెంచుకొని అలా కూడా అమ్ముకోవచ్చు.
ఆ, మనం ఏమంటే పిల్లనే తెచ్చి ఆ, మనం ఎన్ని ఎంత వరకు పెరుగుతాయి?
ఆ
కేజీ పెరుగుతాయి, రెండు కేజీలు పెరుగుతాయా?
ఆ కేజీన్నరలో ఆ వంతు మనం ఎక్కువ పెంచుకోవాలని అంటే ఉంచుకోవడం, మనం అమ్ముకోవడానికే కదా.
ఎన్ని నెలలకు పడతారు మామూలుగా?
ఆరేడు నెలలకి మంచి సైజులు వస్తాయి పెంచుకోగలిగితే.
ఆ,
అంటే ఒక చేప ఒక ఇరవై కేజీలు విస్తీర్ణతతో కేజీ కేజీ పైన వరకు పెరగద్ది.
వెడల్పు. ఆ,
ఇరవై కేజీలు సరిపోతే దానికి.
ఆ.
ఆ ఆరు నెలల టైము.
అంటే ఆరు నెలల టైంకి ఒక ఒక చేపకి ఎంత పడుద్ది?
ఇరవై కేజీలు.
ఇరవై కేజీలు మేత సరిపోతుంది అనమాట దాన్ని మెచ్యూరిటీ పీరియడ్ రానాటికి.
ఆ, ఇరవై కేజీలు అది పెరిగేదానికి. అవును.
ఆ తర్వాత మనం బొచ్చు అయితే ఎన్ని కేజీలు వస్తుంది మీ కాడ? మనం ఎన్ని కేజీలు అయితే మనకి గిట్టుబాటు అవుతుంది, అమ్మతాం అప్పుడు?
ఆ కేజీ పైన అమ్ముకుంటేనే ఏదైనా గిట్టుబాటు. కేజీ కింద ధర చాలా మళ్ళా రైతు నష్టపోతాడు.
ఆ కేజీ అంటే ఇంకా కేజీన్నర అట్లా కూడా వస్తాయా?
ఆ అలా కూడా వస్తుంది.
ఇప్పుడు రూప్ చంద్ అయితే
రూప్చంద్ కూడా అంతే, కేజీన్నరలో అట్లా అవుతాయి.
ఆ, మీరే
ఆ ఈ బొచ్చ గండి మటుకు రెండు కేజీల పైన కూడా అవుతాయి.
ఆ మనం ఆ కేజీ వచ్చినప్పటి నుంచి మనం ఇది సంవత్సరానికి ఎన్ని క్యాచింగ్లు పడతారు?
కాకపోతే ఆ సాగు చేసుకునే దాన్ని బట్టి ఎక్కువ రోజులు. అవును.
ఏడు నెలల నుంచి తర్వాత ఎన్ని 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 నెలలకు పడతారు మళ్ళీ?
అంటే ప్రతి మూడు నెలలకి క్యాచింగ్ పట్టుకోవచ్చు. ప్రతి మూడు నెలలు కరెక్ట్ గా కానీ మేత బస్తాలు మేత వేసుకొని చేసుకోగలిగితే కేజీ కేజీన్నరలు అవుతాయి.
ఆ
ప్రతి మూడు నెలలకు ఒకసారి పిల్ల మార్చుకుంటా చేసుకుంటా ఉండొచ్చు.
ఆ గుంట మళ్ళీ ఎప్పుడు నీళ్లు ఎప్పుడు మారుస్తారు మళ్ళీ గుంటని? ఎన్ని సంవత్సరాల వరకు మారుస్తారు?
ఒక్కసారి తోసుకున్న తర్వాత మూడు నాలుగు సంవత్సరాలు దాన్ని సాగు చేసుకోవచ్చు.
అలాగే ఉండొచ్చు, నీళ్లు మార్చుకుంటా అవన్నీ ఉంటాయి.
ఆ, నీళ్లు మార్చు
మళ్ళీ మూడు నెలలకు మూడు సంవత్సరాల తర్వాత ఎండబెట్టుకొని మళ్ళీ
ఎండబెట్టుకొని మళ్ళా క- కట్టలేక దోసుకొని మళ్ళా నీళ్లు పెట్టుకొని చేపల పెంపకం.
ఆ, ఆ, ఈ చేపల పెంపకం కొంచెం లాభదాయకమా లేకపోతే నష్టాలు కూడా ఉంటాయా? ఏ విధంగా చేసుకుంటే నాకు లాభం ఉంటుంది?
ఇది నష్టాలు అనే దానికన్నా ఆచితూచి చేసుకోవాలి. నష్టాలు ఉంటాయి.
ఆ, కానీ జాగ్రత్త చేసుకుంటే వస్తాయి.
ఆ నా జాగ్రత్త చేసుకుంటే లాంగ్ టైం పీరియడ్ లో మ్యూచువల్ ఫండ్స్ లో ఇన్వెస్ట్ చేసినట్టు దీన్ని పెంపొందించుకోవచ్చు.
ఆ, అంటే రోజుకి ఎన్నిసార్లు మేత వేస్తారు మీరు? ఒకేసారి ఒక ఒక రోజుకి ఒకటేసారి వేస్తారా, రెండు సార్లు వేస్తారా?
ఆ ఒక పూ- మేమైతే ఒక పూటే వేసేది.
ఆ,
అంటే గ్రోత్ పెంచుకోవాలని కొంతమంది ఆత్రంగా మేత బస్తాలు అవి వేస్తారు.
ఆ, అప్పుడు ఎక్కువ వేసిన వల్ల మనకి ఆదాయం తక్కువ ఉంటది కదా.
ఆ అవును.
అప్పుడు చుట్టుపక్కల మనకి ఎట్లా ఉండాలి? గడ్డి గడ్డి ఏమన్నా ఉంటుంది ఈ చేపలు ఇటు నీడ కోసం ఈ చెట్లు గిట్లు ఏమన్నా మీరు వేసారా లేకపోతే మామూలుగా వేసారా?
అలా ఏం లేదు, మామూలుగా అందరూ మంచినీటి ఇట్లాంటి మంచినీటి చేపల కోసం ఫిల్టర్లు అవి ఇవి పెడతారు. మనం అలా ఏం పెట్టకుండానే
మనం ఈ ఈరికి ఏమన్నా పెడతామా? ఈ రోలర్లు అవి ఉంటాయి కదా, అవి వాటికి ఏం అవసరం లేదు వీటికి.
అంటే వర్షాకాలము ఉబ్బటయాల్లో అట్లాంటివి కావాలి మనం
ఎండ వస్తే దానికి నీళ్ళు అది ఆక్సిజన్ అంత కాబట్టి అట్టడి పెడతాం.
అట్లాంటివి పెడతాం మనకి.
మనకేం అట్లాంటి అవసరం రాలే, చెట్లు చుట్టూరు ఉండబట్టి కొంచెం నీడ ఉండదు కాబట్టి.
ఆ, అవును అవును.
అడవ పోయేది తెలుస్తుంది ఒకటికే. అది అదే వదిలేసిన తర్వాత వస్తున్నాం.
ఉమ్. అలవాటు అయిపోయింది అది. అలవాటు చేసేసల్లా మేత వేసేటప్పుడు దానికి వెనకనే తిరుగుతా ఉంటారు.
హలో.